Hi students, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో tenth class Hindi new syllabus Sanchayan two దాంట్లో ఫస్ట్ లెసన్ హరిహర్ కాకా. ఇంతకుముందు రెండు వీడియోలు చేసుకున్నాము టూ పార్ట్స్గా. ఇప్పుడు మూడోది థర్డ్ పార్ట్ చేసుకుందాము. లెసన్ పెద్దగా ఉండటం మూలాన ఇలా మనకి ఒక పీరియడ్కి సరిపడ పాఠమే చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు పాఠంలోకి వెళ్దాం. इधर तीनों भाई रात भर सो नहीं सके। भावी आशंका उनके मन को मथती रही। पंद्रह बीघे का खेत, इस गांव की उपजाऊ जमीन, दो लाख से अधिक की संपत्ति अगर हाथ से निकल गई तो फिर वह कहीं के ना रहेंगे। ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములు కూడా రాత్రంతా నిద్రపోలేదు. రాబోయేటటువంటి సమస్యల్ని మనసులో ఊహించుకుంటూ బాధపడుతూ ఉన్నారు. పంద్రహ బీఘే కే ఖేత్, పదిహేను బీఘేల పొలము, అది కూడా గ్రామంలో చాలా సారవంతమైనటువంటిది, దాదాపు రెండు లక్షల పైన విలువ చేస్తుంది. అది కనుక మన చేతుల నుండి జారిపోయిందంటే ఇంకేమైనా ఉందా అనుకున్నారు. సుబహ తడికే హీ తీనో భాయి పునః ఠాకూర్ బారి పహుంచే. తెల్లవారుజామునే ముగ్గురు కూడా దేవస్థానానికి చేరుకున్నారు. హరిహర్ కాకాకి పాము పకడ్ రోనే లగే. హరిహర్ కాకా కాళ్ళు పట్టుకొని ఏడవటం మొదలుపెట్టారు. अपनी पत्नियों की गलती के लिए माफ़ी मांगी तथा उन्हें दंड देने की बात कही। साथ ही खून के रिश्ते की माया फैलाई। हरिहर काका का दिल पसीज गया। वह पुनः वापस घर लौट आए। అన్నయ్య కాళ్ళు పట్టుకొని వాళ్ళ భార్యలు చేసినటువంటి తప్పుకి క్షమాపణ కోరుతూ సరైన శిక్షని విధిస్తామని చెప్పి దాంతో రక్త సంబంధం గురించి కొంచెం మాయామోహాల్ని మాట్లా వ్యాపించేటట్లుగా మాట్లాడటం మొదలుపెట్టారు. దాంతో ఆ హరిహర కాక మనసు కరిగిపోయి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడనమాట. लेकिन यह क्या, इस बार अपने घर पर जो बदलाव उन्होंने लक्ष्य किया उसने उन्हें सुखद आश्चर्य में डाल दिया. కానీ ఈసారి ఈ ఇంట్లో జరిగినటువంటి మార్పుల్ని చూస్తే నిజంగా తను ఎంతో సుఖంగా ఆశ్చర్యంలో పడ్డాడట. घर के छोटे बड़े सब उन्हें सिर आंखें पर उठाने को तैयार. ఇంట్లో పెద్దలు పిన్నలు అందరూ కూడా నెత్తిన పెట్టుకొని చూసుకున్నారు. भाइयों की पत्नियों ने उनके पैरों पर माथा रखकर गलती के लिए क्षमा याचना की. సోదరుల భార్యలందరూ కూడా కాళ్ళ మీద పడి తన తప్పును క్షమించమని అడిగారు. फिर उनकी आवभगत और जो खातिर शुरू हुई वैसी खातिर किसी के यहाँ मेहमान आने पर भी नहीं होती. ఇప్పుడు అతనికి జరిగేటటువంటి సత్కారాలు చూస్తే ఇంటికి ఒక అతిథి వచ్చినప్పుడు కూడా అంత గౌరవ మర్యాదలు సత్కారాలు జరగవట. ఉన్కి రుచి और इच्छा के मुताबिक दोनों జూన్ ఖానా నాస్తా తయారు. అతనికి ఇష్టమైనటువంటి వంటలు రెండు పూట్లా కూడా వండి పెడుతున్నారు, పలహారాలు కానీ భోజనాలు కానీ. पांच महिलाएं उनकी सेवा में मुस्तैद, तीन भाइयों की पत्नियां और दो उनकी बहुएं। ఐదుగురు ఆడవాళ్ళు ఆయనకి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ముగ్గురు సోదరుల యొక్క భార్యలు, ఇద్దరు కోడళ్ళు. हरिहर काका आराम से दालान में पड़े रहते हैं. ఇంకా హరిహర్ కాకా వరండాలో హాయిగా పడుకున్నారు. जिस किसी चीज़ की इच्छा होती आवाज़ लगाते ही हाजिर। वे समझ गए थे कि यह सब महंत जी के चलते ही हो रहा है, इसलिए महंत जी के प्रति उनके मन में आदर और श्रद्धा के भाव निरंतर बढ़ते ही जा रहे थे. ఆ చక్కగా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు కేకేయంగానే అతని ముందు ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మెహంత్ చేసిన ఫలం వల్లే, ఆయన దయ వల్లే నాకు ఇంత గౌరవ మర్యాదలు దొరుకుతున్నాయి అని చెప్పేసి మహంత్కి మనసులోనే ధన్యవాదాలు తెలుపుకున్నాడనమాట. ఆయన మీద శ్రద్ధాశక్తులు, భక్తి శ్రద్ధలు పెరుగుతూ వచ్చాయి. बहुत बार ऐसा होता है कि बिना किसी के कुछ बताए गांव के लोग असली तथ्य से स्वयं వాకిఫ్ హో జాతే హై. చాలాసార్లు ఇలా జరుగుతుంది. ఎవరి నోటి నుండి ఏమీ వినకుండానే చెప్పకుండానే గ్రామంలో ఆ వార్త వ్యాపిస్తుందన్నమాట, అందరికీ తెలిసిపోతుంది. హరిహర్ కాకాకి ఇస్ ఘటనకే సాత్ ఐసా హీ హువా. హరిహర కాకాకి జరిగినటువంటి ఈ సంఘటన అదే విధంగా జరిగింది. దరఅసలు लोगों की जुबानी से घटनाओं की जुबान ज़्यादा पैनी और असरदार होती है. అసలు నిజంగా జరిగిన సంఘటన కంటే ప్రజల నోటి నుండి వచ్చేటటువంటి ఆ మాటలు ఇంకా చాలా షార్ప్గా ఉంటాయట. घटनाएं स्वयं ही बहुत कुछ कह देती है, लोगों के कहने की ज़रूरत नहीं रहती है. సంఘటనలు అనేవి స్వయంగా ఏయో ఒకటి చెప్తూనే ఉంటాయి, ఇంకా వేరే వాళ్ళ నోటి నుండి రావాల్సినటువంటి అవసరం లేదు. न तो गांव के लोगों से महंत जी ने ही कुछ कहा था और ना हरिहर काका के भाइयों ने ही. కానీ నిజం చెప్పాలంటే ఆ గ్రామంలో ప్రజలకి మహంత్ కానీ, ధర్మకర్త కానీ, లేకపోతే హరిహర్ కాకాకి సోదరులు కానీ ఎవరు ఏమీ చెప్పలేదు. ఇస్కే బావజూద్ గాంవ్ కే లోగ్ సచ్చాయి సే అవగత్ హో గయే थे. కానీ గ్రామంలో ప్రజలంతా నిజమేం జరిగిందో తెలుసుకున్నారు. ఫిర్ तो गांव की बैठकों में बातों की जो सिलसिला चल निकला उसका కహీ కోయి అంత నహీ హై. ఇక గ్రామంలో ఎక్కడ ఏ ఇద్దరు చేరినా కూడా ఈ విషయం గురించే చర్చించుకోవడం జరుగుతుంది. దీనికి అంతం అనేది ఎక్కడ కూడా కనిపించలే. హర్ జగ హునీకి ప్రసంగ షురు. ఎక్కడ చూసినా కూడా ఏ ఇద్దరు మనుషులు కలిసినా కూడా ఇదే ప్రసంగం. कुछ लोग कहते हैं कि हरिहर को अपनी ज़मीन ठाकुर जी के नाम लिख देनी चाहिए, इससे उत्तम और कुछ नहीं, इससे कीर्ति भी अचल बनी रहती है। इसके विपरीत कुछ लोगों की मान्यता यह थी कि भाई का परिवार तो अपना ही होता है, अपनी जायदाद उन्हें न देना उनके साथ अन्याय करना होगा, खून के रिश्ते के बीच दीवार बनानी होगी. ఇక కొంతమంది అయితే అతనికి ఉన్నటువంటి ఆ పొలాన్ని ఠాకూర్ గారి పేరు ఆ దేవస్థానం పేరు మీద రాసివ్వడం మంచిది, దానివల్ల అతనికి ఎంతో కీర్తి లభిస్తుంది అని చెప్పి అంటున్నారు. ఇంకా కొంతమంది అయితే ఇంకో పక్షంలో అది సోదరుల యొక్క కుటుంబానికి రాసివ్వడమే మంచిది, లేకపోతే అది వాళ్ళకి అన్యాయం చేసినట్టు అవుతుంది, వాళ్ళంతా రక్త సంబంధికులే కదా అని చెప్పేసి అనుకుంటున్నారు ఇంకొక వర్గం వాళ్ళు. జితనే మొహ ఉతనీ బాతే, ఎన్ని నోర్లు ఉన్నాయో అన్ని మాటలు. ఐసా జబర్దస్త్ మసలా పహలే కభీ నహీ మిలా థా. ఇలాంటి విషయము ఎప్పుడూ కూడా ఆ గ్రామంలో జరగలేదు. ఇస్లియే లోగు మౌన హోనా నహీ చాహతే. కాబట్టి అవకాశం దొరికింది కాబట్టి ప్రజలు ఎవరు నోరు మూసుకొని ఉండాలని అనుకోవట్లేదు. అంటే ఎప్పుడు కూడా దాని గురించే చర్చించుకుంటూ ఉన్నారనమాట. अपने अपने तरीके से समाधान ढूंढ रहे थे और प्रतीक्षा कर रहे थे कि कुछ घटित हो. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ తరపు నుండి దీనికి సమాధానం ఏంటా అని వెతుకుతూనే ఉన్నారు. వచ్చే సమాధానం ఏం జరుగుతుందా అని ఎదురు చూస్తున్నారు. హాలాంకి ఇస్ క్రమే బాతే గర్మాహట్ భరీ భీ హోనీ లగి థీ. ఇంకా అక్కడ ఆ పరిస్థితులు వేడెక్కుతూ ఉన్నాయన్నమాట. लोग प्रत्यक्ष और परोक्ष रूप से दो वर्गों में बंटने लगे थे। कई बैठकों में दोनों वर्गों के बीच आपस में तू तू मैं मैं भी होने लगी थी। ఇక ఎక్కడ చూసినా కూడా గ్రామంలో ప్రజలంతా రెండు వర్గాలుగా చీలిపోయారు. నాది గొప్ప అంటే నాది గొప్ప, నేను కరెక్ట్ అంటే నేను కరెక్ట్ అని వాదించుకోవడంలో దిగారు. एक वर्ग के लोग चाहते थे कि हरिहर अपने हिस्से के जमीन को ठाकुर जी के नाम लिख दे, तब यह ठाकुर जी ना सिर्फ इलाके के ही सब सबसे बड़ी ठाकुर बारी होगी, बल्कि पूरे राज्य में इसका मुकाबला कोई दूसरी ठाकुर बारी नहीं कर सकेगी. ఒక వర్గం వాళ్ళైతే అతనికి ఉన్నటువంటి ఆ పొలాన్ని దేవస్థానానికి రాసిస్తే అది మన చుట్టుపక్కలే కాదు, రాజ్యం మన స్టేట్లోనే మా దీనికి ఎదురుండదు ఈ దేవస్థానానికి అని చెప్పేసి అనుకున్నారు. ఈ వర్గకే లోగ్ ధార్మిక సంస్కారంకే లోగ్ హై. దీని ఈ వర్గానికి చెందిన వాళ్ళంతా కూడా ధార్మిక సంస్కారాలు కలిగినటువంటి వ్యక్తులు. సాథీ కిసి నా కిసి రూప్ మే ఠాకూర్ బారీ సే జుడే హై. వీళ్ళు ఏదో ఒక విధంగా దేవస్థానానికి సంబంధించినటువంటి వాళ్ళు. అసలు మే సుబహ్ शाम सब ठाकुर जी को भोग लगाया जाता है, तब साधु संतों के साथ गांवों के कुछ पेटू और चटोरू किस्म के लोग प्रसाद पाने के लिए वहाँ जुट जाते हैं. అసలు నిజం చెప్పాలంటే అక్కడ ఉదయం సాయంత్రం ఆ దేవాలయంలో జరుగుతున్నటువంటి నివేదనలు కొంతమంది తిండిపోతులు ఉండే సాధు సాధువులు సన్యాసులు వాళ్ళ పొట్ట నింపుకోవడం కోసం అని చెప్పి అక్కడ ప్రసాదాన్ని తినడానికి వస్తూ ఉంటారు. ఏ లోగు ఇసి వర్గకే హిమాయతి హై. ఇప్పుడు ఈ మొదటి వర్గానికి చెందిన వాళ్ళంతా కూడా అటువంటి వాళ్ళే. दूसरे वर्ग में गांव के ప్రగతిశీల్ విచారం వాలే లోగ్ తథా వైసే కిసాన్ హై. ఇక రెండో వర్గం వాళ్ళు ప్రగతిశీల ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు, వాళ్ళు కూడా రైతులు అనమాట. జిన్కే యకా హరిహర్ జైసే ఔరత్ మర్ద్ పల్ రహే హోతే హై. వీళ్ళు అట్లాగే హరిహర్తో పాటు తిరిగి కలిసి ఉండేటటువంటి స్త్రీలు పురుషులు అనమాట. गांव का वातावरण तनावपूर्ण हो गया था और लोग कुछ घटित होने की प्रतीक्षा करने लगे थे.
ఇక ఇలా గ్రామంలో వాతావరణం అంతాగా టెన్షన్ టెన్షన్గా తయారైపోయిందనమాట. ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని అందరూ కూడా ఎదురు చూడటం మొదలుపెట్టారు. इधर भावी आशंकाओं को मद्देनजर रखते हुए हरिहर काका के भाई उनसे यह निवेदन करने लगे थे कि अपनी ज़मीन में उन्हें लिख दे. ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి వాటిని బట్టి జరిగి అనుమానాలు పడుతూ సోదరులందరూ కూడా ఆ పొలాన్ని వాళ్ళ పేరున రాసిమ్మని చెప్పి అడిగారు అనమాట. ఉన్కే సివాయ్ ఉన్కా ఔర్ అప్నా హై he Kaun high, మేం తప్ప ఇంకా నీకెవరున్నారు. Is విషయ పర్ హరిహర్ కాకా నే ఏకాంత మే ముజ్సే కాఫీ దేర్ తక్ బాత్ కీ. ఈ విషయం గురించి హరిహర్ కాకా నాతో అంటే మన లేఖకుతో అనమాట మిథిలేశ్వర్ గారితో చాలాసేపు చర్చించారు. अंततः हम इस निष्कर्ष पर पहुंचे कि जीते जी अपनी जायदाद का स्वामी किसी और को बनाना ठीक नहीं होगा. చివరికి మేము తేల్చుకుంది ఏంటంటే బతికుండగా ఈ ఆస్తిని ఎవరికి ఇవ్వకూడదు అని. చాహే వహ్ అప్నా భాయి యా మందిర్ కా మహంత్ he quo నా హో, అది తన సోదరులైనా అవ్వచ్చు, లేకపోతే దేవాలయం ధర్మకర్తలైనా అవ్వచ్చు. हमें अपने गांव और इलाके के वे कुछ लोग याद आए जिन्होंने अपनी ज़िंदगी में ही अपनी जायदाद अपने उत्तराधिकारियों या किसी अन्य को लिख दी थी, लेकिन इसके बाद उसका जीवन कुत्ते का जीवन हो गया. ఈ సందర్భంలో మా గ్రామంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మాకు గుర్తుకొచ్చినాయి. ఇలా వాళ్ళు బతికుండగానే ఆస్తినంతా కూడా వారసులకి రాసి ఇవ్వడం మూలాన తర్వాత వాళ్ళ జీవితం కుక్క బతుకులాగా అయిపోయింది. కోయి ఉన్హే పూछने వాలా నహీ రహా, ఎవరూ కూడా వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. హరిహర్ కాకా బిల్కుల్ అన్పఢ్ వ్యక్తి హై, అయితే కాకాకి చదువు మాత్రం రాదనమాట. ఫిర్ భీ is बदलाव को उन्होंने समझ लिया और यह निश्चय किया कि जीते जी किसी को ज़मीन नहीं लिखेगा. अपने भाइयों को समझा दिया, मर जाऊंगा तो अपने आप मेरी ज़मीन तुम्हें मिल जाएगी, ज़मीन लेकर तो जाऊंगा नहीं, इसलिए लिखवाने की क्या ज़रूरत है. అయితే ఈ జరుగుతున్నటువంటి మార్పుల్ని చాలా చక్కగా అర్థం చేసుకున్నాడనమాట. అందుకని కాకా ఏం నిర్ణయించుకున్నాడంటే, నేను బతికుండగా నా యొక్క ఈ పొలాన్ని ఎవరికి కూడా రాసివ్వను, మీరు అపనే భాయియంకో సమజాది, వాళ్ళ భా సోదరులకి నచ్చ చెప్పారు. ఏంటంటే నేను చనిపోయిన తర్వాత దానంతట అది మీకే లభిస్తుంది కాబట్టి ఇంకా రాయవలసినటువంటి అవసరం లేదు అన్నాడు. ఉదర్ మెహంత్ జీ భీ హరిహర్ కాకాకి టోహ్ మే రహనే లగే. ఇక్కడ మహంత్ ధర్మకర్త కూడా హరిహర్ కాకాని వెతుకుతూ ఉన్నాడు. జహా కహీ ఏకాంత పాతే కహ ఉడితే విలంబ్ నా కరో హరిహర్, శుభ కామ్ మే దేర్ నహీ కర్తే, చల్కర్ ఠాకూర్ జీ కే నామ్ జమీన్ बाय कर दो, फिर पूरी ज़िंदगी ठाकुरबारी में राज करो। मरोगे तो तुम्हारी आत्मा को ले जाने के लिए स्वर्ग से विमान आएगा, देवलोक को प्राप्त करोगे. ఎక్కడైనా సరే హరిహర్ కనిపించగానే ఇంకా అతన్ని పట్టుకొని మెహంద్ అంటున్నారన్నమాట, ఆలస్యం చేయొద్దు, నువ్వు మంచి పని చేయటానికి ఆలస్యం చేయకూడదు, త్వరగా వచ్చేసి నీకున్నటువంటి ఆ పొలాన్ని, స్థలాన్ని దేవస్థానానికి రాయి, అక్కడ జీవితాంతం కూడా నీవు దేవస్థానంలోనే రాజులాగా ఉండొచ్చు. ఒకవేళ నువ్వు చనిపోయినా నీ ఆత్మను తీసుకొని వెళ్ళడానికి స్వర్గం నుండి విమానం వస్తుంది, నీకు దేవలోకం ప్రాప్తిస్తుంది, స్వర్గం ప్రాప్తిస్తుంది అని చెప్పడం మొదలుపెట్టారు. లేకిన్ హరిహర్ కాకా నా हाँ कहते और ना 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 कहकर वे महंत जी को दुखी करना नहीं चाहते, क्योंकि भाई के परिवार से जो सुख सुविधाएं उन्हें मिल रही थी वे महंत जी की कृपा से ही है। और हाँ तो का हाँ तो उन्हें कहना है नहीं, क्योंकि अपनी ज़िंदगी में अपनी ज़मीन उन्हें किसी को नहीं लिखनी। इस मुद्दे पर वे जागरूक हो गए थे. హరిహర్ కాక దానికి అవునని చెప్పలేదు, కాదని చెప్పలేదన్నమాట. ఆ కాదని చెప్పి మహంత్జీని బాధ పెట్టడం ఇష్టం లేదనమాట. ఎందుకంటే తన సోదర కుటుంబంలో తను ఏ అయితే సుఖాలను అయితే పొందుతూ ఉన్నాడో అవన్నీ కూడా మహంత్ దయ వల్లనే దొరికినాయని చెప్పి అతని అభిప్రాయం. అలా అని అవును అని కూడా చెప్పలేదు, ఎందుకంటే అవును అని చెప్పి తన జీ తన యొక్క ఆస్తిని రాసి ఇవ్వలేడు. నేను రాసి ఇవ్వటానికి అతను అంగీకరించటం లేదనమాట. అందుకని అవునని కాదని ఏమీ చెప్పడం లేదనమాట. पर बीतते समय के अनुसार महंत जी की चिंताएं बढ़ती जा रही थी. రోజులు గడుస్తున్న కొద్దీ మెహంద్ యొక్క దిగులు కూడా ఎక్కువైపోయిందనమాట. जाल में फंसी चिड़िया पकड़ से बाहर हो गई थी. महंत जी इस बात को सह नहीं पा रहे थे. వలలో చిక్కుకున్నటువంటి పక్షి ఎగిరిపోయింది అని చెప్పి ఈ విషయాన్ని తట్టుకోలేకపోతున్నాడు ధర్మకర్త. महंत जी को लग रहा था कि हरिहर धर्म संकट में पड़ गया है. ఈయన హరిహర్కు ధర్మ సంకటంలో పడ్డాడు అని చెప్పేసి మహంత్కి అనుకుంటున్నాడు. एक ओर वह चाहता है कि ठाकुर जी को लिख दूं, किंतु दूसरी ओर भाई के परिवार के మాయా మోह में बंध जाता है. ఒక పక్కన అతడు దేవాలయానికి ఆస్తి రాయాలనుకుంటున్నాడు, ఇంకో పక్క సోదరుల యొక్క ప్రేమ మాయామోహాల్లో పడిపోయాడు. इस स्थिति में हरिहर का अपहरण कर जबरदस्ती उससे लिखवाने के अतिरिक्त दूसरा कोई विकल्प नहीं. बाद में हरिहर स्वयं राजी हो जाएगा. ఇలాంటి పరిస్థితుల్లో కా హరిహర్ని మనం దొంగిలించేసి బలవంతాన అతని చేత ఆస్తిని దేవస్థానం పేరుకి మార్పిచ్చి చేసుకోవాలి, ఎందుకంటే వేరే ఉపాయం ఏమీ లేదు. ఆ తర్వాత స్వయంగా అతనే రాజీ పడతాడులే అని చెప్పేసి అనుకుంటున్నాడు మెహంత్జీ.
మహంత్ జీ లడాకు और దబంగ్ ప్రకృతి కే ఆద్మీ హై. కానీ మహంత్ పోరాటానికి ఎటువంటి వెనుకంగా కూడా వేయనటువంటి వ్యక్తి. अपनी योजना को कार्यरूप में परिणत करने के लिए वह जी जान से जुट गए. తను వేసుకున్నటువంటి ప్రణాళికని సిద్ధం చేయటం కోసం ప్రాణాలైనా అడ్డుపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. हालांकि यह सब गोपनीयता का निर्वाह करते हुए ही वह कर रहे थे. हरिहर काका के भाइयों को इसकी भनक तक नहीं था. కానీ ఇదంతా కూడా సీక్రెట్గానే అట్టిపెట్టేసి ఈ వ్యవహారాన్ని నడుపుతున్నాడు. హరిహర్ కాకా తమ్ముళ్ళకి కానీ సోదరులకు కానీ దీని గురించి ఎటువంటి అవగతము లేదనమాట, ఎటువంటి విషయం తెలియదు. बात अभी हाल की की है. आधी रात के आसपास ठाकुरबारी के साधु संत और उनके पक्षधार भाला, गंडासा और बंदूक से लैसे एकाएक हरिहर काका के दलान पर ఆ ధమకే. ఇది ఈ మధ్య జరిగింది ఏంటంటే, అర్ధరాత్రి పూట దేవస్థానానికి సంబంధించినటువంటి సాధువులు, సన్యాసులు వీళ్ళందరూ అతని పక్షం వాళ్ళంతా వాళ్ళ చేతిలో బళ్ళాలు, తర్వాత కొడవళ్ళు, తుపాకులు ఇవన్నీ తీసుకొని ఏకాఏకన హరిహర కాక వాకిట్లోకి దూకేశారనమాట. హరిహర కాకా కే భాయి ఇస్ అప్రాశ్చిత్ హమ్లే కే లియే తయారు నహీ थे. కాకా సోదరులు ఎవరూ కూడా ఈ అనుకోని సంఘటన గురించి ఎదుర్కోవటానికి సిద్ధంగా లేరనమాట. इससे पहले कि वे जवाबी कार्रवाई करे और गुहारा लगाकर अपने लोगों को जुटाए, तब तक आक्रमणकारी उनको पीठ पर लाद कर चंपत हो गए हैं. అతన్ని కేక వేసి రక్షించమని చెప్పి అడిగి చేసే లోపలే వాళ్ళందరూ కూడా తిరగబడి ఆక్రమణ చేసేసి వే వీపు మీద గుద్దేసి తనని తీసుకొని వెళ్ళిపోవటం కూడా జరిగిపోయింది. గావ్ మే కిసీ నే ఐసీ ఘటన నహీ దేఖీ థీ నా సునీ హీ థీ. గ్రామంలో ఎవరు కూడా ఇటువంటి సంఘటన వినలేదు, చూడలేదు. సారా గావ్ జాగ్ గయా, గ్రామం అంతా కూడా మేల్కొంది. శుభచింతకుతో ఉన్కే యహా जुटने लगे, लेकिन अन्य लोग अपने दालाना और मकान की छतों पर जमा होकर आहट लेने और बातचीत करने लगे हैं. మంచిగా ఆలోచించే వాళ్ళందరూ కూడా కా కాకా యొక్క వరండాలో చేరుకున్నారు. ఇంకా కొంతమంది అయితేనేమో వాళ్ళ ఇళ్లపైన కప్పులపైన చేరి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. హరిహర కాకాకే భాయి లోగోం కే సాథ్ ఉన్హే ఢూంఢనే నికలే. ఇక కాకా సోదరులు ప్రజలతో పాటు వెతకడానికి బయలుదేరారు. ఉన్హే లగా కి యహ్ మహంత్ కా కామ్ హై. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది ఆ ధర్మకర్త పనే అని చెప్పి అనుకున్నారు. వే మై దల్ బల్ ఠాకూర్బారి జా పహంచే. వీళ్ళందరూ కూడా గ్రామస్తులు అందరూ కలిసి ఆ దేవస్థానానికి చేరుకున్నారు. వహా ఖామోషి ఔర్ శాంతి నజర్ ఆయి. రోజు की भांति ठाकुरबारी का मुख्य फाटक बंद था. वातावरण में रात का सन्नाटा और सुनापन व्याप्त मिला. उन्हें लगा यह काम महंत का नहीं, बाहर के डाकुओं का है. वे तो हर्जाने की मोटी रकम लेकर ही हरिहर काका को मुक्त करेंगे.
ఆ దేవాలయానికి వెళ్ళి చూస్తే అక్కడంతా చాలా నిశ్శబ్దంగా ఉండి ప్రశాంతంగా ఉంది. రోజులాగానే ఆ దేవాలయం ముఖ్య ద్వారం బంధించబడి తాళం వేయబడి ఉందన్నమాట. అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా రాత్రి నిశ్శబ్దం వ్యాపించి ఉండి శూన్యంగా ఉందన్నమాట. ఇదంతా చూసినటువంటి వాళ్ళకి ఇది మెహంత్ పని కాదు, కాబట్టి బయట నుండి ఎవరో దోపిడీ దొంగలు వచ్చారని, వాళ్ళు బాగా ఎక్కువ మొత్తంలోనే డబ్బు ఆశించవచ్చు హరిహర్ కాకాని విడిపించడానికి అని చెప్పి వీళ్ళందరూ కూడా అనుకున్నారు. खोज में निकलने लोग किसी दूसरी दिशा की ओर प्रस्थान करते हुए कि इस समय ठाकुर बारी के अंदर से बातचीत करने की सम्मिलित किंतु धीमी आवाज़ सुनाई पड़ी है. అలా వెతుకుతున్నటువంటి వాళ్ళల్లా రెండో పక్కకి వెళ్దామని ప్రయత్నిస్తూ ఉండగా ఇందులో ఆ దేవాలయం లోపల నుంచి ఏదో మాటలు వినిపిస్తూ ఉన్నాయన్నమాట. ఆ సన్నగా వినిపిస్తున్నాయి. సబ్కే కాన్ కడే హోగయే, అందరూ కూడా చెవులు నిక్కబెట్టుకొని వింటూ మొదలుపెట్టారు. ఉన్హే యకీన్ హో గయా కి హరిహర్ కాకా ఇసీ మే హై. వాళ్ళకి నమ్మకం కుదిరింది ఏంటంటే కాకా ఇక్కడే ఉన్నాడు అని చెప్పి. అబ్ క్యా సోచనా, ఇప్పుడు ఏం ఆలోచించాలి? వే ఠాకూర్ బారీ కా ఫాటక్ పీటనే లాగా, ఆ దేవాలయము ద తలుపుల్ని బాదటం మొదలుపెట్టారు. ఇసి సమయ ఠాకూర్ బారీ కి ఛత్ సే రోడే ఔర్ పత్తర్ ఉన్కే ఊపర్ గిర్నే లగే. అదే సమయంలో ఆ దేవస్థానం పైకప్పు నుండి రాళ్ళు లేకపోతే చిన్న చిన్న ముక్కలు, ఇటుక రాళ్ళు అట్లాంటివన్నీ కూడా వీళ్ళ మీద పట్టం మొదలుపెట్టింది. వే తితర్ బితర్ హోనే లగే. ఇక దాంతో అక్కడ ఉన్నటువంటి ఆ ఊళ్ళో ప్రజలందరూ కూడా చెల్లా చెదురైపోయారు. అప్నే హథియార్ సంభాలే, వాళ్ళ యొక్క ఆయుధాల్ని సర్దుమర్చుకున్నారు. లేకిన్ హథియార్ సంభాలనే సే పహలే he Thakurbari K కమరోं की ఖిड़కియోं సే ఫైరింగ్ షురూ హో గయి. వీళ్ళ ఈ ఆయుధాలను సర్దుకునే లోపలే ఆ దేవస్థానం గదుల్లో నుంచి కిటికీల్లో నుంచి ఫైరింగ్ మొదలుపెట్టింది. ఏక నౌజవాన్ కే పైరోं में गोली लग गई, वह गिर गया। उसके गिरते ही हरिहर काका के भाइयों के पक्षदार भाग चले, सिर्फ वे तीनों भाई बचे रह गए हैं. ఇందులో ఒక గుండె వచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక యువకుడికి తగులుతుందో అటు పడిపోయాడనమాట. అతను పడిపోవటంతో హరిహర్ కాకా సోదరులు ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారనమాట. अपने तीनों के बूते इस युद्ध को जीतना उन्हें संभव नहीं जान पड़ा, इसलिए वे कस्बे के पुलिस थाने की ओर दौड़ रहे हैं. మా ముగ్గురు వల్ల ఈ పని కాదు అని చెప్పేసి వాళ్ళు ఆ టౌన్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. इधर ठाकुरबारी के भीतर महंत और उनके कुछ चंद विश्वासी साधु सदे सादे और लिखे कागजों पर अनपढ़ हरिहर काका के अंगूठे के निशान जबरन ले रहे थे. ఇక ఇక్కడ ఈ దేవస్థానం లోపల మెహంతు ఇంకా కొంతమంది సాధువులు నమ్మకమైనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా చదువు రానటువంటి ఈ హరిహర్ కాకా చేత వేలి ముద్రలు వేపించుకుంటున్నారు.
Hari har kaka तो महंत के इस व्यवहार से जैसे आसमान से जमीन में आ गए थे. కాకా అయితే మెహంత్ చేసినటువంటి పనికి ఆయన ఎంతో ఎత్తుగా ఊహించుకున్నటువంటి ఈయన ఆకాశం నుండి భూమి మీద పడ్డాడా అన్నట్టు అయింది. उन्होंने सपने में भी नहीं सोचा था कि महंत जी इस रूप में भी आएंगे. ఈయన కల్లో కూడా ఊహించలేదు మెహంత్ జీ ఈ రూపంలో వస్తాడు అని. जिस महंत को वह आदरणीय एवं श्रद्धेय समझते थे, वह महंत अब उन्हें घृणित, दुराचारी और पापी नजर आने लगा था. ఇప్పటివరకు ఎవరినైతే ఎంతగా గౌరవించాడో అటువంటి ఆ మెహంత్ ఇప్పుడు అసహ్యంగా, దుర దుర్మార్గుడిగా, పాపి పాపాత్ముడిగా కనిపించాడు. अब वह उस महंत की सूरत भी देखना नहीं चाहते थे. ఇప్పుడు అతని ముఖం కూడా చూడాలని అనుకోవట్లేదు. अब अपने भाइयों का परिवार महंत की तुलना में उन्हें ज़्यादा पवित्र, नेक और अच्छा लगने लगा. ఇప్పుడు తన సోదరులు మెహంత్ కంటే చాలా గొప్పవాళ్ళుగా, ఉన్నతులుగా, పవిత్రులుగా కనిపించారు. हरिहर काका ठाकुरबारी से अपने घर पहुंचने के लिए बेचैन थे, लेकिन लोग उन्हें पकड़ हुए थे और महंत जी उन्हें समझा रहे थे थे ఇప్పుడు హరిహర్ కాక వాళ్ళ నుండి తప్పించుకొని ఇంటికి వెళ్ళుకో వెళ్ళాలి అని వ్యాకులత పడుతున్నాడు. కానీ వాళ్ళు రానిలేదనమాట. ఇంకా పైగా మెహంత్జీ ఏమంటున్నాడంటే, తుమ్హారే భలే కే లియే he యహ సబ్ కియా గయా హరిహర్, నీ మంచి కోసమే చేశాం ఇదంతా హరిహర్ అని చెప్పారు. अभी तुम्हें लगेगा कि हम लोग ने तुम्हारे साथ जोर ज़बरदस्ती की है, लेकिन बाद में तुम्हें समझ जाओगे कि इस जिस धर्म संकट में तुम पड़े थे उससे उबराने के लिए ही यही एकमात्र रास्ता है. నువ్వు ఏ ధర్మ సంకటంలో అయితే పడ్డావో దాని నుండి నిన్ను బయటికి తీసుకురావడానికి ఇది ఒకటే మార్గం. అందుకనే నిన్ను బలవంతాన ఇలా చేశాము, అది నీకు తర్వాత తెలుస్తుంది అని చెప్పేసి మెహంత్జీ అన్నాడు. మిగిలింది తర్వాత భాగంలో చెప్పుకుందాం. Thank you all of you.